యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. ఓం సరస్వతి దేవ్యే నమః. ఓం గణాధిపతయే నమః. CVR ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నాయనార్ల చరిత్ర చెప్పుకుంటూ ఉన్నాం. అరవై ముగ్గురు నాయనార్ల యొక్క చరిత్ర. నాయనార్ల చరిత్రలో తిరుజ్ఞాన సంబంధార్ సుందరార్ నాయనార్లు అత్యంత ప్రధానమైనటువంటి నాయనార్లు. అటువంటి వాళ్ళ యొక్క చరిత్రలు చాలా దీర్ఘమైనటువంటి చరిత్రలు. అలాంటి చరిత్రలు చెప్పుకున్నాం. దాని తరువాత మనకి ఆ కలికామ nayanar అనేటువంటి దాంట్లో చాలా వరకు మనకి సుందరార్ nayanar చరిత్రే కనిపిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పుకునేది ఏంటి అంటే తిరుమూల nayanar అనేటువంటి కథ. తిరుమూల nayanar అనేటువంటి కథలో nayanar యొక్క చరిత్ర ఇది. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. అసలు కైలాసంలో తిరుమూల nayanar అనేటువంటి ఆయన కైలాసానికి చేరిపోయారు. చేరిపోయిన తర్వాత ఒక భక్తుడు, అతను నిజానికి శివయోగి, శివభక్తుడు అనమాట. అయితే అక్కడ అగస్త్యుడు కూడా అతని ప్రాణ స్నేహితుడు. విశేషంగా వాళ్ళు ఏంటి అంటే చతుర్వేదాల్ని బోధించగలిగే వాళ్ళు, అద్భుతమైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి వాళ్ళు ఇద్దరు కూడా. ఉపనిషత్తులేంటి, వేదాలేంటి, పురాణాలేంటి, ఆ బ్రహ్మాదుల యొక్క చరిత్రలేంటి, వాళ్ళ యొక్క గొప్పతనాలేంటి, పరమశివుడి యొక్క గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో వివరించి చెప్పగలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు అంత అద్భుతమైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి వాళ్ళిద్దరూ కూడా చక్కటి స్నేహితులుగా ఉన్నారు. అగస్త్యుడు శివయోగి అతని పేరు. నిజానికి తిరుమూల సంబంధార్ తిరుమూల nayanar కాకముందు అతని పేరు శివయోగి. ఆ శివయోగి ఆ తర్వాత మన అగస్త్యుడు ఇద్దరు కూడా చాలా విశేషంగా ఇద్దరు కూడా స్నేహితులు. వీళ్ళిద్దరూ కూడా ఒకరోజు ఏం చేశారట అంటే, సరే ఉన్నంతకాలం కైలాసంలో ఉంటున్నాం, ఒకసారి అలా వెళ్ళి భూలోకంలోకి వెళ్ళొద్దాం, శివభక్తులు ఎలా ఉన్నారో ఇంకా మామూలుగా మానవుల్లో కూడా శివభక్తి తత్పరతని పెంచే ప్రయత్నం చేద్దామనేటువంటి ఉద్దేశం చేత వాళ్ళు ఇంకా బోధలు చేయాల్సి, మహాపురుషులు మరి భూలోకంలోకి వచ్చినప్పుడే కదా గొప్ప మనకి, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడే కదా మనల్ని మార్చి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య సంభవామి యుగే యుగే అన్నాడు భగవద్గీతలో పరమే పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. అంతే కదా, ఎక్కడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో, యదా యదా హి ధర్మస్య అంటే ధర్మానికి ఎక్కడెక్కడైతే గ్లాని కలుగుతుంది, గ్లాని అంటే అంటే విపత్తు, ఎక్కడైతే ధర్మం తగ్గిపోయి అధర్మం ప్రబలుతుందో అక్కడ ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు. అధర్మాన్ని పారద్రోలడానికి కానీ అక్కడక్కడ పుడుతూ ఉంటారు భగవంతుడు అని చెప్పాడు. అట్లాగే శ్రీకృష్ణ భగవానుడేమో ద్వాపరయుగంలో, రాముడేమో త్రేతాయుగంలో జన్మించారు. ఎందుకు అంటే రాక్షసులను సంహరించడానికి. మరి దశావతారాలు అలా వచ్చినవే కదా కదా మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భృగురామ ఈ దశావతారాలు కూడా ఆ విధంగా సంభవించినవే. ఎక్కడైతే రాక్షసులు ప్రబలి సామాన్య మానవుల్ని కానీ తపస్సు చేసుకునేటువంటి వాళ్ళని కానీ భంగపరుస్తారో, వాళ్ళని ఎక్కడైతే నాశనం చేస్తుంటారో అలాంటి రాక్షసత్వాన్ని అణచడానికి భగవంతుడు పుడుతూ ఉంటాడు, మానవుడిగా పుడతాడు. అలా పుట్టి వాడి అతని యొక్క ప్రభావం వల్ల రాక్షస సంహారం జరుగుతూ ఉంటుంది. అట్లా మనకి వీళ్ళు కూడా ఏం చేశారంటే, ఈ శివయోగి అగస్త్యుడు కూడా అలా కాదు కానీ మామూలుగా ఒకసారి భూలోకంలోకి వెళ్ళి అసలు భక్తుల యొక్క చరిత్రలు తెలుసుకుందాం, ఏమిటి ఎలా ఉన్నారు ఏం సంగతి అని కైలాసం నుంచి తమిళ భాషా నిలయానికి వచ్చారట వాళ్ళు. తమిళ తమిళ భాషా నిలయం కలిగినటువంటి ఊరు ఒకటి పొదియమల అనేటువంటి ఊరికి వచ్చారట వాళ్ళు. ఆ పొదియమల అనేటువంటి ఊరికి ఇద్దరు కూడా వచ్చారు. సరే, అగస్త్యుడేదో తన తన తపస్సులో తను మునిగిపోయాడో లేకపోతే వేరే బోధలు చేస్తూ ఆయన తిరుగుతున్నాడు. ఆయన శివయోగి ఏం చేశాడు అంటే ఒకసారి అలా వెళ్తూ ఉన్నాడు ఒక ఊర్లో. ఆ ఊర్లోనే అట్లా వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా ఒక పశువుల ఆర్తనాదం వినిపించింది. అంటే గోవులు బాగా అంటే బాధతో రంకె వేస్తూ ఉంటే ఏ విధంగా ఉంటుందో, అంటే వాటికి ఏదైనా హాని కలిగినా లేకపోతే వాటికి ఏదైనా దెబ్బ తగిలినా అవి అంబా అనేటువంటిది కానీ ఆ ఆ శబ్దమే మనకి ఏడుస్తున్నటువంటి బాధతో చెప్పేది రంకె వేసేది వేరే విధంగా ఉంటుంది. ఎద్దులు కానీ ఆవులు కానీ, ఆవులు మెయిన్గా ఆవులు ప్రధానంగా ఆ విధంగా బాధపడేటువంటి అంబాని పలకడం అనేటువంటిది బాధాకరంగా, అన్నీ ఒకటి కాదు చాలా గోవులు అట్లా బాధపడుతూ అరుస్తున్నట్టుగా వినిపిస్తుంది అనమాట అతను అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు. ఏంటబ్బా గోవులు అరుస్తున్నాయి, గోవులు అరవడం అనేటువంటిది మంచిది కాదు కదా. మన గోవు అంటే ఏంటంటే దేవతతో సర్వదే దేవతలతో సమానంగా చూస్తూ ఉంటాం గోవుని, అంతే కదా. గోవు అంటే దైవంతో సమానంగా మనం పూజిస్తూ ఉంటాం. భారతదేశం యొక్క ఒకానొక ఆచారం అది, సాంప్రదాయం. కాబట్టి అనేక గోవులు ఆ విధంగా బాధపడటం అనేటువంటి దేశానికి అసలు మంచిది కాదు, రాజ్యానికి అసలు మంచిది కాదు. కాబట్టి ఎందుకబ్బా గోవులన్నీ కూడా బాధపడుతున్నాయి, ఎక్కడో వినిపిస్తోంది చప్పుడు అనుకున్నాడు అతను, ఆ శివయోగి. అనుకొని చూద్దాం ఇది ఎక్కడో అని కనిపెడదామని చెప్పేసి అన్ని రోడ్లు తిరుగుతూ ఉంటాడు తిరుగుతూ ఉంటాడు. అంటే ఒకానొక పొలం లాంటి దాంట్లో ఒకానొక పచ్చిక బయల్లో అనేక గోవులు ఇట్లా చుట్టుముట్టి ఉంటాయి, బాగా అరుస్తూ ఉంటాయి. ఎందుకు ఇట్లా అరుస్తున్నాయి అని లోపలికి వెళ్తే అక్కడ ఒక గొల్ల పిల్లవాడు, అంటే కాపరి, పశుల కాపరి ఉంటాడు కదా, ఆ పశుల కాపరి చనిపోయి పడి ఉంటాడు. ఆ చనిపోయి పడి ఉంటాడు అనమాట అతను. అంటే అయ్యో అబ్బా, అందుకనే పాపం బాధపడుతున్నాయి ఇవి. పశుల కాపరి అంటే అతని పేరు మూలుడు. అతని పేరు ఏంటి అంటే మూలుడు. ఆ మూలుడు అనేటువంటి ఆ పశుల కాపరి అక్కడ చనిపోయి పడి ఉంటాడు. అయ్యో ఎలా చనిపోయాడు ఇతను ఏంటి అంటే పాము కాటుతో చనిపోయినట్టుగా అనిపిస్తుంది. అంటే నురగ వస్తుంది కదా, కాబట్టి ఆ నురగ చూసి అనుకుంటాడు, ఓహో నురగ చూసి పాము పాము కాటుకు చనిపోయి ఉంటాడు, అందుకని పాపం ఇన్ని గోవులు కూడా బాధపడుతున్నాయి, కళ్ళ నీళ్ళు కూడా కారుస్తున్నాయి అవి తెలిసినా. మనుషుల్లాగే పశువులు కూడా, ఒక కుక్క కానీ గోవు కానీ ఏవైనా కూడా, పిల్లి కానీ మనం ఇంట్లో పెంచుకున్న మనుషుల మాదిరిగానే ఇంట్లో మనిషి చనిపోతే అవి అన్నం ముట్టవు తెలిసినా. కాబట్టి అట్లా కళ్ళ నీళ్లు కారుస్తూ ఉంటాయి అవన్నీ కూడా. వీటి బాధ ఎలాగైనా తొలగించాలి, అవి బాధపడుతుంటే మనుషులు బాధపడుతున్నట్టుంది నాకు అనుకున్నాడు అనమాట అతను శివయోగి. ఏం చేయాలి దీనికి, ఏం చేయాలి అని బాధపడుతూ అతను ఏం చేస్తాడు, అతని దగ్గర పరకాయ శక్తి అంటారు కదా, పరకాయ శక్తి అంటారు, పరకాయ ప్రవేశం అంటారు కదా, అంటే ఒక మనిషిలోకి తాను జొరబట్టం. ఆ పరకాయ ప్రవేశం అనేటువంటి విద్య తెలుసు తనకి. మరి పైన ఉండొచ్చిన వాడు కదా, కైలాసంలో ఉండొచ్చిన వాడే, అన్ని విద్యలు తెలుసు ఆయనకి. కాబట్టి పరకాయ ప్రవేశం తెలుసు కాబట్టి అతని అతనిలోకి నేను వెళ్తానని చెప్పేసి అతను ఏం చేస్తాడంటే ఆ అతను ఆ తన ప్రాణము అతనిలో పెడ పెట్టేస్తాడు. అతని ప్రాణాన్ని తను తీసుకుంటాడు.
అంటే అతను ఏంటంటే మూలుడులాగా బ్రతుకుతాడు, మూలుడులాగా మారిపోతాడనమాట. ఇప్పుడు శివయోగి మూలుడులాగా మారిపోతాడు. మరి ఆ శివయోగిలాగా ఉన్నటువంటి వాడు వాడిని ఏం చేయాలి, ఎక్కడ ఉంటాడు, ఏమిటి అంటే అతన్ని తీసి ఎక్కడో చెట్టు కింద పెట్టేస్తాడు. ఓ చెట్టు కింద భద్రపరిచేసి తాను మామూలుగా మూలుడిలాగా మారిపోయేసరికి అవన్నీ కూడా ఆనందించేస్తాయి. అబ్బా లేచాడని చెప్పేసి తోకలన్నీ ఎత్తేసేసి చాలా ఆనందంగా కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట అవన్నీ కూడా. అమ్మయ్య నేను గోవుల్ని సంతోషపెట్టాను అనుకుంటాడు అతను. అనుకొని ఏం చేస్తాడు అతను, అటు ఇటు తిరుగుతుంటాడు. తిరిగి అదే అతన్ని అతనికి ఏంటంటే గోవులు ఎవరి ఇళ్ళ నుంచి అయితే తెచ్చాడో మళ్ళీ ఆ ఇళ్ళకి పంపించడం ఇతనికి చేత కాదు కదా. పశువుల కాపరికి తెలుసు కానీ ఇతనికి ఏం తెలుసు ఆ ఇళ్ళు. అందుకప్పుడు గోవులు ఏం చేసి చాలా సంతోషంతో వాటికవే ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాయి, అవి వెళ్ళిపోయాయిట. అంటే ఎవరి దగ్గర అయితే అవి ఉంటాయో ఆ ఇళ్ళకి ఆ గోవులన్నీ కూడా వాటికవే వెళ్ళిపోయాయిట. ఇతనేం చేశాడు, ఇతను ఎక్కడికి వెళ్ళడానికి లేక ఇతను ఒక మఠంలోనో లేకపోతే దేవాలయంలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడట, ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడట. చేసుకుంటూ కూర్చుంటే ఆ భార్య, ఊరుడి భార్య ఎంతసేపటికి నా భర్త రాలేదని బాగా ఏడుస్తూ, గోవులన్నీ అందరి ఇళ్ళకి వచ్చేసాయి, నా భర్త మాత్రం రాలేదు, ఏమైపోయాడు అని బాగా బాధపడుతూ ఏడుస్తూ ఆమె అన్నీ తిరుక్కుంటూ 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 వస్తుందిట. ఎక్కడా కనిపించట. అయితే కనిపించకుండా ఇంకా అప్పటికి ధ్యానానికి వెళ్ళడు, ఈ శివయోగి కనిపిస్తాడు. ఆ శివయోగి ఆహా శివయోగి కనిపించాడు. ఆ శివయోగి ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా ధ్యానం చేసుకోవడానికి. అయితే వెతుకుతాడు, ఎక్కడా కనపడదు. అందరి ఊరు వాళ్ళందరికీ చెప్తుంది, ఇట్లా నా భర్త కనపడట్లేదు, మరి గోవులన్నీ మాత్రం తిరిగి వచ్చేసాయి, మరి ఎట్లా నేను బాధపడుతున్నాను, అది ఏమైపోయాడు అసలు, కనీసం మనిషి చనిపోయినా ఒక మనిషి శవమన్నా కనపడాలి, లేకపోతే ఇంకోటన్నా కనపడాలి, ఏమిటి ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. అతను పాపము మళ్ళీ ఆమె తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఊరు వాళ్ళందరికీ చెప్పేసరికి వాళ్ళందరూ కూడా పాపం ఈవిడికి ఏదన్నా సాయం చేయాలి మనం, అసలు ఎక్కడున్నాడో వెతుకుదామని చెప్పేసి అంతటా వెతుకుతూ వెతుకుతూ పోగా ఆ మూలుడి ఆకారంలోనే ఉండి ఉన్నటువంటి శివయోగి ధ్యానం చేసుకుంటూ ఒక గుళ్ళోనో ఎక్కడో కనిపిస్తాడు. అతన్ని లేపి ఇతనే మూలుడు అని చెప్పేసి అంటాడు. ఆ భార్య ఏమండి నేనే వచ్చానంటే నువ్వు గుర్తుపట్టడు, నువ్వెవరో నాకు తెలియదమ్మా అంటాడు. అయ్యో అదేంటండి మీ మీరే కదా, నువ్వే కదా మీ ఇంటి యజమానివి, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లాగా అది ఇది అని అంటే, ఏమోమ్మా ఊరి వాళ్ళందరూ అంటారు నీ భర్తకి కాస్త చాలా ఆధ్యాత్మికత ఎక్కువైపోయింది, ఆయనకు శివుడు అనుగ్రహించాడు అందుకే ఆ విధంగా మారిపోయాడు, పద పద ఆయన్ని వదిలేసే, ఇంకా నువ్వు ఆయన్ని పట్టుకున్నా నువ్వు ఏమీ మారలేడు ఆయన, అందుకని చెప్పేసి నువ్వు ఇంటికి వెళ్ళిపోమని చెప్తారు. ఆమె అట్లాగే ఇంటికి వెళ్ళిపోతుంది.
ఇతను ఏం చేస్తాడు, ధ్యానం అంతా చేసుకొని చాలాసేపు ధ్యానం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు చేసుకుంటాడు, రెండు రోజులు మూడు చేసుకున్న తర్వాత తర్వాత తన శరీరాన్ని తను తీసుకోవాలి కదా, మళ్ళీ అతని శరీరాన్ని అతని అతని ప్రాణాన్ని అతనికి ఇచ్చేయాలి, అది చేసి అతని శరీరాన్ని మళ్ళీ తీసుకోవాలి అని సరే అని చెప్పేసి తన శరీరాన్ని తాను తీసుకుందామని చెప్పేసి వెళ్ళి తాను ఎక్కడైతే పెట్టాడో ఆ శవము, ఆ మూలుడు అసలు అసలు మూలుడు శవం ఎక్కడైతే పెట్టాడో అక్కడికి వెళ్ళి వెతుకుతాడు. ఆ శవం కనపడదు అక్కడ. ఆశ్చర్యం, ఆ శవం కనపడదు. ఇదేంటి ఇలా జరిగింది అని అతను ఆశ్చర్యపోయి, ఓహో ఇదంతా కూడా శివుడి మాయే కావచ్చు, ఇక నేను చేసేదేమీ లేదు అని చెప్పేసి బాగా బాధపడిపోయి అతను సరే ఏం చేస్తాను నేను అని చెప్పేసి అదే శరీరంతో మళ్ళీ అన్నీ తిరుగుతాడనమాట. ఎక్కడెక్కడ మన కేదారేశ్వరుణ్ణి చూస్తాడు, తర్వాత నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథుని చూస్తాడు, తర్వాత కాశీ విశ్వనాథుణ్ణి చూస్తాడు, తర్వాత శ్రీకాళహస్తి చూస్తాడు, శ్రీశైలం చూస్తాడు. ఇవన్నీ తిరిగి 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 పుణ్యక్షేత్రాలు తిరుక్కుంటూ తాను తెలిసినటువంటి జ్ఞానాన్నంతా కూడా అందరికీ బోధించుకుంటూ వెళ్ళి వెళ్ళి అలా చిట్ట చివరికి తను ధ్యానం చేసి చేసి అసలు మళ్ళీ అట్లాగే తాను కైలాసానికి చేరుకుంటాడు. ఇట్లా అందుకే ఇతను ఏమన్నారు అంటే తిరుమూల నాయనారు అన్నారు. అంటే ఇతనే కాదు, అసలు మూలుడు కూడా కైలాసానికి చేరుకున్నాడు అన్నమాట. ఎందుకు అంటే అతను పాము కరిచి చనిపోయినప్పటికీ కూడా అతని శరీరంలో ఇతను ఉన్నాడు కాబట్టి అతను కూడా కైలాసానికి చేరుకున్నాడు. అందుకని తిరుమూల నాయనార్ కింద మారిపోయాడు అనమాట ఆయన. మూలుడు కూడా తిరుమూల నాయనార్ అని చెప్పేసి నాయనార్ కింద మారిపోయాడు. ఈయన ఆ విధంగా శివయోగి కూడా మళ్ళీ కైలాసానికి వెళ్ళాడు, మూలుడు కూడా కైలాసానికి వెళ్ళాడు. తిరుమూల నాయనార్ అని చెప్పి సంబోధన చేస్తూ ఆయన ఆ విధంగా తిరుమూల నాయనార్గా మారిపోయారు. ఇది తిరుమూల నాయనార్ యొక్క కథ. దండి అడగల్ నాయనార్ అనేటువంటి ఒక కథ. ఇది కూడా నాయనార్ యొక్క చరిత్ర. చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని, కొన్నేమో చాలా పెద్దగా ఉన్నాయి కథలు. మనకు తిరుజ్ఞాన సంబంధాలు చెప్పుకున్నామంటే దాంట్లో ఏడు ఉపకథలుగా వచ్చాయి. అలాగే ఇప్పుడు చెప్పుకున్నటువంటి నిన్నటి వరకు చెప్పుకున్నటువంటి మన కథలు అవి ఒక ఐదారు భాగాలు వచ్చాయి. అట్లా మనకు కొన్ని కొన్ని కథలు చాలా పెద్దగా ఉన్నాయి నాయనార్ల యొక్క చరిత్రలు, కొన్ని కథలు చిన్నగా ఉన్నాయి. ఈ దండి అడిగల్ నాయనార్ అనేటువంటి ఆయన తిరువానూరులో ఉండేవాడు. దండి అడిగల్ నాయనార్ అనేటువంటి అతను, దండి అనేటువంటి పేరు కలిగిన ఒక అతను, దండి అడిగల్ అనేటువంటి ఆయన తిరువానూరులో ఉండేవాడు. గొప్ప శివభక్తుడు అతను కూడా తిరువానూరులో ఉండు ఉండేవాడు. అయితే అతను చాలా శివభక్తుడు, శివుడి గురించి ధ్యానం చేసేవాడు. కానీ శివుడికి భక్తితో సంబంధమే కానీ మనిషి బాహ్య రూపంతో సంబంధం ఉండదు. అతను అనాకార అవసరం లేదు శివుడికి. అతనికి ఏ అంగమైన లోపముందా? అవసరం లేదు. అతనికి రంగు లేదా? నల్లవాడా? అవసరం లేదు. అతనికి కావలసింది ఏంటి అంటే నిశ్చలమైన భక్తి, నిర్మలమైనటువంటి భక్తి, ఏది నిస్వార్థమైనటువంటి భక్తి. ఇట్లా అరిషడ్వర్గాల్ని జయించినటువంటి భక్తుడు కావాలి శివుడికి. అటువంటి భక్తుడే ఇతను. ఎంతో ధ్యానం చేసుకుంటుంటాడు, అన్ని మే అందరికీ మేలు జరిగే కార్యక్రమాలే చేస్తాడు, కానీ ఎప్పుడూ కూడా తప్పుడు పనులు చేయడు. కానీ జన్మతః అతను గుడ్డివాడు. ఆ గుడ్డివాడైనప్పటికీ కూడా జ్ఞాననేత్రం ఉంది ఆయనకి. శివుడు మూడో నేత్రంతో చూసినట్టుగా ఈయన గుడ్డివాడైనటువంటి ఈ రెండు కళ్ళు గుడ్డే కానీ మనోనేత్రంతో చూసేవాట ఆయన. చూసేవాడంటే ధ్యానించేవాడు అనమాట. మనోనేత్రంతో శివుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాట. చాలా శివభక్తుడు. అలా రోజు కూడా గుళ్ళల్లో పూజలు చేసుకుంటూ చాలా తన భక్తి తత్పరతని తెలియచేస్తూ ఉండేవాట. అయితే అదే ఊళ్ళో జైనులు ఉండేవాళ్ళు. అంటే అప్పట్లో చెప్పాను కదా, జైనులు ఒక కొంతమంది ఉండేవాళ్ళు, కొంతమంది శివభక్తులు ఉండేవాళ్ళు. ఆ జైనులు ఎంతసేపటికి శివ శివభక్తుల్ని వాళ్ళ మతంలో చేర్చుకోవాలి, జైన్ జైనులుగా మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా ఏంటంటే ఇతను పాపం శివభక్తుడు, శివ తన పని తను చేసుకుంటూ ఉండేవాడు. కానీ అక్కడ ఉన్నటువంటి జైనులు ఏం చేసేవాళ్ళు అంటే, అక్కడ ఒక సరోవరం ఉంటే ఆ సరోవరాన్ని కూడా మూసేస్తున్నారు. ఆ సరోవరం ఎటువంటిదట అంటే తెలుసా, రాజహంసలు స్నానాలు చేసేవిట అర్ధరాత్రి పూట వచ్చి. అంత గొప్పదనమాట. రాజహంసలు అంటే ఎక్కడుంటాయి? మనకి స్వర్గంలో ఉంటాయి, ఆకాశంలో ఉంటాయి. ఆకాశ గంగలో స్నానం చేస్తాయి కానీ నేల మీద స్నానం చేసి మన భూలోకంలో చేయవు. కానీ ఆ సరోవరం యొక్క గొప్పతనం ఏంటంటే రాజహంసలు వచ్చి అక్కడ స్నానం చేస్తూ ఉంటాయి, తిరుగాడుతుంటాయి రాత్రిపూట. అంత గొప్ప సరోవరం ఉంటాయి అది. అటువంటి ఆ సరోవరముని ఏం చేయాలంటే జైనులు ఏం చేస్తున్నారంటే పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే శివభక్తులు అక్కడ వచ్చి స్నానాలు చేస్తున్నారు. దుర్బుద్ధి అనమాట. సరోవరాన్ని పూడ్చడం ఎందుకు? సరోవరం అంటే చల్లగా శీతవాయువుని కల్పిస్తుంది, నువ్వు నష్టమేమి లేదు దానివల్ల కదా. అంటే చల్లనైనటువంటి గాలి దానిపైన. ఇప్పుడు ఒక సరోవరం ఉంది, ఒక సరస్సు ఉంది, లేకపోతే ఒక కోనేరు ఉంది, లేకపోతే ఒక తటాకం ఉంది, ఈ ఒక చెరువు ఉంది అంటే దానివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే దాంట్లో ఏమైనా తిరగచ్చు, చేపలు ఉండొచ్చు, ఏముండొచ్చు, అవి ఉండొచ్చు, ఏదైనా వాటికి తిరగడానికి ఆస్కారము. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానిపైనుంచి వచ్చేటువంటి చల్ల గాలి అనేటువంటిది ఊరంతటా కూడా ఆ చల్లదనం వ్యాపిస్తుంది. అందుకే కదా ఊళ్ళు పూర్వకాలంలో ఊళ్ళు ఎందుకు ఊళ్ళల్లో చెరువులు ఉండేవి అంటే ఆ చెరువుల వల్ల చాలా ఉపయోగాలు ఉండేవి. చెరువుల్లో నీళ్లు మంచి నీళ్లుగా తెచ్చుకునేవాళ్ళు ఇంటికి. అట్లా మనకి రకరకాలుగా చెరువుల ఉపయోగం. అట్లా ఈ సరోవరం కూడా అట్లాగే ఉండేదిట. కానీ ఆ దుర్బుద్ధి వాళ్ళది ఏంటంటే సరోవరాన్ని మూసేయాలి.
అని ప్రత్యేకంగా మట్టిని తెచ్చి తట్టలతో మట్టిని తెచ్చి సరోవరంలో పోసేస్తున్నారు, అది మూసేయాలని చెప్పేసి. ఆ పోసేస్తూ ఉంటే ఎవరో ఇతనికి చెప్పారు, చెప్పారో లేకపోతే ఇతని మనోనేత్రంతో అతను గ్రహించాడో తెలియదు కానీ అక్కడ సరోవరాన్ని మూసేస్తున్నారు, నీళ్లు లేకుండా చేస్తున్నారు వీళ్ళ సంగతి తెలిసింది. ఇతను ఏం చేశాడు, ఈ సరోవరాన్ని ఎట్లాగైనా విశాలం చెయ్యాలి అని చెప్పేసి ఆ సరోవరానికి ఒడ్డున ఉన్నటువంటి మట్టినంతా కూడా తీసి పక్కకు వెయ్యాలని చెప్పి ఇటుపక్క ఒక స్తంభం పాతాడు, అటుపక్క ఒక స్తంభం పాతాడు. పాతేసి ఆ రెండింటికి మధ్య తాడు కట్టాడు. తాడు కట్టి ఆ ఏదైతే మట్టి ఉందో అదంతా కూడా తీసి ఆ పక్కకు పోసిస్తున్నాడు మట్టి. అంటే ఏంటంటే సరోవరాన్ని విశాలం చేయాలి, ఆ కొలనుని విశాలం చేయాలన్న పద్ధతిలో అట్లా విశాలం చేస్తూ పోతున్నట్టు. అట్లా చేస్తుంటే అది చూశారట జైనులు, మేం చేసే పనికి అడ్డు తగిలి ఈయన ఈ ఈ గుడ్డోడు ఇంత పని చేస్తాడా అని అనుకుంటున్నారు వాళ్ళు. అనుకుని వాళ్ళు ఏం చేశారు జైనులు, వెంటనే వెళ్ళి రాజుకు చెప్పారు. ఇతనే ఇతనే వెళ్ళి రాజుకు చెప్పారు, రాజా రాజా జైనులు ఈ విధంగా చేస్తున్నారు, సరోవరం మనకి లాభమైందే కానీ నష్టమైంది కాదు కదా, వాళ్ళు ఈ విధంగా ఎందుకు చేయాలి చేస్తున్నారని చెప్పారు. అని అంటే వాళ్ళు జైనులు ఏం చేశారు అంటే వాళ్ళని పిలిపించాడు రాజుగారు. వాళ్ళది కూడా వినాలి కదా, ఇంకోవైపు కూడా వినాలని వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు కూడా అదే చెప్పారట, మేము నిజంగానే పూడుద్దాం అనుకున్నాము సరోవరం, ఇతను వచ్చేమో వద్దని చెప్పేసి ఏదో ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి, తప్పు కదా అది కూడా పూ పూడ్చడము, కానీ అతనికి మహిమ కలిగి ఉన్నాడు, అతను శివభక్తుడు, శివభక్తుడైనటువంటి వాడిని అవమానించకూడదు, కళ్ళు లేవని అవని ఇదని అని అంటే వెకిలిగా నవ్వారట వాళ్ళు జైనులు. ఓహో అంత భక్తిపరుడా, అయితే తను రెండు కళ్ళు ఎందుకు తెప్పించుకోలేదు అన్నట్ట. మరి అతను గుడ్డివాడైతే భక్తి భక్తి భావన ఎక్కువ ఉంది కదా ఆయనకి, ఉన్నప్పుడు మరి ఆ కళ్ళు తెప్పించుకోవచ్చు కదా శివుణ్ణి వేడి అని చెప్పేసి అన్నట్ట. అది ఆ అతనికి తగల్లా ఆ మాట, దండి అడిగలకే తగల్లా, అది పరమేశ్వరుడికే తగిలింది ఆ మాట. అంటే తనన్నట్టే కదా శివుడు, శివభక్తి ఏమాత్రం ఉంది అని అంటే అతను త భక్తునంటే తనన్నట్టే భావిస్తాడు భగవంతుడు, తెలిసినా. కాబట్టి అతను ఏం చేశాడంటే అతనికి కళ్ళు వచ్చేలాగా నేను చేద్దామని చెప్పేసి అనుకున్నాడు. అనుకుని, పరమేశ్వర నన్ను ఇట్లా పరిహసిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా జైనులు, కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు నేత్రాలు వచ్చేలాగా చెయ్యి. నాకు నిజంగా నేత్రాలు అవసరం లేదు, మనోనేత్రంతో నిన్ను దర్శిస్తూనే ఉన్నాను. కానీ జైనుల యొక్క పొగరు అణచాలంటే, వాళ్ళ యొక్క దుర్బుద్ధి పోవాలంటే ఒక నిజాన్ని చూపించాలి. అందుకని చెప్పేసి చెయ్యి అని ఆ సరోవరం దగ్గరికి వెళ్ళేసి, ఎక్కడైతే సరోవరం ఉందో ఆ సరోవరం చక్కగా పద్మాలు వికసించి ఉంటున్నాయిట. ఆ సరోవరం ఎంత అందంగా ఉందో తెలుసా? పద్మాలు చక్కగా వికసించి చక్కగా ఉంటున్నాయిట, చేపలు చక్కగా ఆడుకుంటున్నాయిట లోపల. అటువంటి దాంట్లో వెళ్ళి చక్కగా మునిగి లేవంగానే రెండు కళ్ళు కూడా అద్భుతమైనటువంటి ప్రకాశంతో వెలుగుతున్నాయిట. తామర నేత్రాల వాడైపోయాడట ఆయన. పద్మం వంటి కన్ను కలిగిన కళ్ళు కలిగినటువంటి వాళ్ళు వాడైపోయాడట. రెండు కళ్ళు కూడా దండి అడగలికి చక్కగా ప్రకాశిస్తున్నాయట. అది చూడంగానే అద్భుతం అనిపించిందట రాజుగారికి. నిజంగానే నిజంగా ఎంత గొప్ప శివభక్తుడు కదా, ఈ శివభక్తుడి గురించి మీరు మాట్లాడింది, ఇంత తక్కువగా నీచంగా మాట్లాడింది ఈ శివభక్తుడి గురించా? పరమేశ్వరుడు ఎంత గొప్ప పని చేశాడు చూడండి అతనికి అని నిజంగా ఆ ద దండి అళిగల్ నాయనార్కి నిజంగా మోక్షాన్ని ఇచ్చేసేట శివభక్తుడు. శివుడు శివుడు కూడా కైలాసానికి రప్పించుకున్నాడట. వీళ్ళందరికీ కూడా బాగా తెలిసొచ్చింది. జైనులు కూడా మమ్మల్ని వేడుకుని బాగా తప్పు అని క్షమించమని వేడుకుని వాళ్ళు కూడా శైవ మతస్థులుగా మారిపోయారట. కాబట్టి ఇట్లా మనకి అనేకమైనటువంటి కథలు, ఒకటి కాదు రెండు కాదు, అనేకమైన నాయనార్ల చరిత్రలు. శివుడు దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడు అని నిదర్శనాలు అవసరం లేదు. మన మనసుకు తెలుస్తుంది శివుడు ఉన్నాడా లేదా, దేవుడు ఉన్నాడా లేదా. లేడు అని వితండవాదం చేసే వాళ్ళతో మనం ఏమి మాట్లాడక్కర్లా, దేవుడు వాళ్ళని చూసుకుంటాడు అతనే. ఇక్కడ జైనులకు అదే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దండి అడిగల్ నాయనారు కూడా ఆ విధంగా ఆయన కైలాసానికి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం ఇటువంటి మంచి నాయనార్ల యొక్క చరిత్రని షెక్కిలార్ తమిళంలో రాసినటువంటి పద్య కవిత్వాన్ని మనం వచన రూపంలో రాసినటువంటి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు రాసినటువంటి కథలని మనం చక్కగా చెప్పుకుంటూ ఉన్నాం. నాయనార్ల చరిత్రని, అరవై ముగ్గురు నాయనార్ల చరిత్రని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతటితో ఈ భాగానికి స్వస్తి. నమస్తే.